శ్రవణాయాపి బహుభిర్యో నా లభ్యః శృణ్వంతోపి బహవోయం నా విద్యుః నా విద్యుః ఆశ్చర్యో వక్త కుశలోస్య లబ్ధ ఆశ్చర్యో జ్ఞాత కుశలానుశిష్టః అని ఇంకో మాట ఇంకొకసారి నచికేతుడితోటి యముడు అన్నాడనమాట. దానికి తాత్పర్యం ప్రతిపదార్థం రెండు చూద్దాం. దేనిని గురించి వినడానికి అనేకులచే సాధ్యపడదో, దేనిని గురించి ఈ నచికేతుడు అని అడిగినటువంటి ప్రశ్న మరణానంతర రహస్యం గురించి అడిగాడే, దానిని గురించి అసలు మామూలుగా ఏ జీవి ప్రశ్నించుకోడు అసలు. దాని గురించి ఒక మరణం అనేది ఉందని, దానికోసం అది ఎట్లా మనకి సంభవిస్తుందో, మనం ఎల్లకాలం చిరాయువులుగా ఉంటామనేట అనేటటువంటి జీవనమే మనం గడుపుతూ ఉంటాం. ఆ మరణం అంటే ఏంటో అనేది ఎవరికి అర్థము కాదు, దాని గురించి తెలుసుకోవాలని ఏ మానవుడు ప్రయత్నం చే ప్రయత్నం చేయడు. దేని గురించి విన వినడానికి అనేకులచే సాధ్యపడదు, అనేకులు అనేకులు అంటే మానవాళి మొత్తానికి అది సాధ్యపడదు. దాని గురించి చెప్పేవాళ్లే లేరు అసలు. మరణం గురించి ఎవరు చెప్తారండి? చెప్పంగానే మనం ఏమనుకుంటాం, గురుడు గురువుగారు గరుడ పురాణం చెప్పంగానే అదేదో చనిపోయేటప్పుడు చెప్పేది కావచ్చు, మనం బతికున్నప్పుడు చక్కగా బాగున్నప్పుడు అవన్నీ వినటం దేనికి? అట్లాగే భగవద్గీత కూడా అట్లాగే అనుకుంటూ ఉంటారు. సో వినటానికి సాధ్యపడదో, విన్నప్పటికీ ఒకవేళ ఏదో బలవంతంగా తీసుకొచ్చి మనం విని వినిపించినప్పటికీ ఎందరో దేనిని అర్థం చేసుకోలేరో దానిని అర్థం చేసుకోలేరు. ఆ ఆత్మను గురించి ఉపదేశించేవాడు అరుదు. సో ఒరే బాబు, ఆత్మ గురించి నీకు చెప్తానురా చెప్తానురా చెప్పగలిగినవాడు అరుదే. ఎందుకంటే ఆత్మ గురించి తెలుసుకో తెలుసుకున్న వాడికి అంటే అది అత్యంత కఠినమైనటువంటి ఆత్మ విద్య, అత్యంత కఠినమైన విద్య అంటారు. ఏ విధంగా కఠినమైన విద్య మనం ఒక కథ కూడా చూస్తాం చూద్దాం ఇప్పుడు. అయితే కఠినమైన విద్య, అటువంటి వాడు ఎన్నో కష్ట నష్టాలకి ఓర్చి ఆ గురువు యొక్క శుశ్రూష చేసి చేసి ఆ గురువు యొక్క మన్ననలు పొంది ఆత్మవిద్య తెలుసుకున్నాడే అనుకో. తెలుసుకున్న తర్వాత ఏంటి, వాడు దానిని ఇంకొకరికి చెప్పాలి అనుకున్నప్పుడు చెప్పాలి అనుకున్నప్పుడు ఆ ఆ వినేవాడు కూడా అరుదు, వాడికి వినేవాడే దొరకడు. సరే, మొత్తానికి ఎలాగోలా నేర్చుకున్నాడు ఆయన. ఒక గురువు గారు చాలా కష్టపడి గురు శుశ్రూష చేసి అడ్డమైన కష్టాలు పడి మొత్తానికి ఆయన ఆత్మవిద్య నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత గురువు ఏం చెప్తాడు, ఒరే బాబు నువ్వు నేర్చుకున్నది యాభై పర్సెంటే నాయన, సగమే నేర్చుకున్నట్టు, నువ్వు ఇంకొకళ్ళకి చెప్పినప్పుడే నీ జీవ జీవన సాఫల్యం అవుతుంది అని అంటాడు. అట్లాంటప్పుడు సరే ఇంకోళ్ళకి చెప్పటానికి పూనుకున్నప్పుడు అసలు వినేవాడు దొరికేవా దొరకటమే అరుదు. దీనిని ఎవరు వినటానికి ఇష్టపడరు. అంతటి అరుదైన ఉపదే ఆ వ్యక్తి ఉపదేశాలను పాటించి దానిని తెలుసుకున్నవాడు కూడా అరుదు. సో ఈ అరుదైన వ్యక్తి ఎవడైతే ఈ ఆత్మజ్ఞానం తెలుసుకుంటాడో వాడు అరుదు. అరుదంటే కోట్లలో కూడా ఒకడు ఉండడు. వాడు వాడి ఉపదేశాలు వినటమే కాకుండా మనం దాన్ని పాటించాలి. ఇప్పుడు మనం ఈ కఠోపనిషత్తు నేర్చుకుంటున్నామండి, వింటున్నాం, యమధర్మరాజు చెప్పేది ఏమిటో వింటున్నాం. వింటే అక్కడికి అయిందా? వినద అంటే ఒక ఒక సున్నా వంతు కూడా మనం ఒక ఒక వంతు కూడా వందలో ఒక వంతు కూడా మనం చేసినట్టుగా దాన్ని మనం ఆచరణలోకి తీసుకురా రాగలగాలి. అలాగే ఆత్మజ్ఞాని ఆత్మజ్ఞానం తెలుసుకుని తెలుసుకున్న తర్వాత దానిని ఉపదేశించినప్పుడు ఆ ఉపదేశాన్ని ఆచరణలోకి తీసుకొచ్చేవాడు కూడా బహు అరుదు. అట్లా దానిని పాటించి తెలుసుకున్నవాడు కూడా అరుదే. అరుదే అంటే ఉండడు, అసలు సామాన్యంగా ఎవరు ఉండరు అని చెప్పి ఇతను చెప్తున్నాడు అనమాట. సరే, ఎందుకని ఈ ఆత్మజ్ఞానం ఇంత కష్టమైనటువంటిది అని చెప్పి దీనికి ప్రతిపదార్థం చూసామా మొన్న? మన ప్రతిపదార్థం నాకు ఒకసారి చూద్దాం. యహ దేనిని బహుభి అను అనేకుల చేత శ్రవణాయ అపి వినడానికి కూడా నా లభ్య సాధ్యపడదో, శృణ్వన్ శృణ్వంతః అపి విన్నప్పటికీ బహవః చాలామంది యం దేనిని నా విద్యు విన్నా కానీ వాళ్ళు తెలుసుకోలేరు, తెలియజాలరు. అస్య దీనిని వక్త ఉపదేశకుడు ఆశ్చర్య అపూర్వమైన లబ్ధ పొందినవాడు, కుశల చాతుర్యం గలవాడు, కుశల అనుశిష్ట సమర్థుడైన వ్యక్తిని అనుసరించి జ్ఞాత తెలుసుకున్నవాడు, ఆశ్చర్య అద్భుతం. సో ఇట్లా పాటించేవాడు అరుదు. ఒకవేళ వాడికి పాటించగలిగినా వాడి ఇంకొకళ్ళకి అప్పచెప్పడానికి దొరికేవాడు కూడా అరు అరుదు, ఆశ్చర్యము, అద్భుతం. ఇట్లా తెలుసుకున్న వాళ్ళ విషయాల గురించి, వాళ్ళు వాళ్ళ గొప్పతనం గురించి మనం నోటితో చెప్పజాలం. అటువంటి వాళ్ళు ఈ భూప్రపంచంలో ఎంతో అరుదుగా ఉంటారు సుమా అని నచికేతుడితో అని ఇప్పుడు తర్వాత ఇంకో మంత్రం చెప్తున్నాడు. ఇది మీరు అనొచ్చు, ఆ తర్వాత మనం కథలోకి వెళదాం. నా నరేణ ఆవరేణ ప్రోక్త ఏష సువిజ్ఞేయో బహుదా చింత్యమానః అనన్యప్రోక్తే గతిరత్ర నాస్తి అణీయాన్ హృత్కర్మ్య అణుప్రమాణాత్.
అబ్బా, ఎంత చెప్తున్నాడో చూడండి యముడు. ప్రాపంచికతతో నిండిన, ప్రాపంచికతతో నిండిన అంటే ఏంటి? ఇక్కడ మనం వింటున్నాం, వింటున్నా కానీ మన మనస్సు ఇంటి దగ్గర ఎవరైనా వచ్చారేమో, ఒక కా మనకి కా వాళ్ళంతా మన ధనం సమ సరిగ్గా ఉందో లేదో, ఇల్లు జాగ్రత్తగా ఉందో లేదో, పిల్లలు జాగ్రత్తగా ఉన్నారో లేరో, లేకపోతే అక్కడ మన వస్తు సంపద ఎవరైనా ఎత్తుకుపోతున్నారేమో అనే దృష్టి మనకి ఎక్కువగా ఇక్కడ నడుస్తున్న, ఎప్పుడెప్పుడెప్పుడు మనం వెళ్ళిపోదామా అనేటువంటి దృష్టితోటే మనుషులు ఉంటారు. ప్రాపంచిక అంటే అంటే అటువంటి మనసు కలిగిన వాళ్ళు ఏమవుతారు? వాళ్ళు ప్రపంచికతతో నిండిన మనసు కలిగిన వాళ్ళు. ప్రాపంచికతతో నిండిన మనుషులు చెప్పే మార్గాల ద్వారా ఈ ఆత్మను తెలుసుకోలేము. అటువంటి వాళ్ళు, ఈ ప్రాపంచికతతో నిండినటువంటి మనుషులు ఈ ఆత్మ గురించి మాట్లాడారనుకో, ఇప్పుడు చాలామంది మన శిష్యులు కూడా మనకి చెప్తూ ఉంటారు, ఉపన్యాసాలు చెప్తూ ఉంటారు. చెప్పినప్పుడు అంటే మనం చెప్పిన వాక్యాలే మళ్ళీ వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ మనసు పూర్తిగా ప్రాపంచికతతో నిండి ఉన్నదని మనకు తెలుస్తూనే ఉంది. అటువంటి వాళ్ళు చెప్పే అటువంటి వాళ్ళు చెప్పేటటువంటి ఉపదేశం విన్న వాళ్ళకి వాళ్ళకి ఏం దొరుకుతుంది? కేవలం ప్రాపంచికతకు మాత్రమే దొరుకుతుంది, కానీ ఆత్మజ్ఞానం లభ్యం కాదు. ప్రాపంచికతతో నిండిన మనుషులు చెప్పే మార్గాల ద్వారా ఈ ఆత్మను తెలుసుకోలేము. ఎందుకంటే వారు అనేక విధాలుగా చెప్తూ ఉంటారు. చెప్పచ్చు, చెప్పడానికి ఏముంది తేలిక, ఎందుకంటే చెప్పేవాడు చెప్పేవాడికి వినేవాడు లోకువ. నేను కూర్చుని ఎన్ని శాస్త్రాలైనా చెప్పచ్చు, సంస్కృతం చెప్పచ్చు, వల్లె వేయచ్చు, కానీ నేనేమి ఆచరణలో చేయకుండా మీకు చెప్తూ పోతున్నాను అంతే. అంటే చెప్పేవాడు వినేవాడు లోకం అంటే నువ్వు నాకు దొరికావు కదా అని చెప్పి నేను నీకు చెప్తూ పోతున్నా. కానీ వాడు ఆ వాడు ఏ విధంగా దీనిని ఆచరించాలో అనేటటువంటి మార్గాంతరం కూడా నేను చూపించి, నేను అదే విధంగా వాడికి నడిచి చూపించినటువంటి మాత్రమే నడిచి చూపించినప్పుడు మాత్రమే ఈ ఆత్మ గురించి వాడు తెలుసుకోగలడు, లేకపోతే తెలుసుకోలేడు.